గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 46వ శ్లోకం. యతః ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. సమస్త ప్రాణుల ప్రాదుర్భావము భగవంతుడి నుండియే జరిగినది. సమస్త జగత్తు యందు అతడు వ్యాపించి ఉన్నాడు. అట్టి పరమాత్మను తన స్వాభావిక కర్మల ద్వారా పూజించి మానవుడు పరమసిద్ధిని పొందును. ఏమండి, స్పష్టంగా అర్థమైంది కదా? ఎంతకంటే ఎవరు చెప్తారండి? ఇక్కడ స్వామి ఏం చెప్తున్నాడు, మనం సోషల్ మీడియా చూసి ఏం నేర్చుకుంటున్నాము బాగా గ్రహించాలి. ఎలా పూజించాలంటే పరమాత్మని తన స్వాభావిక కర్మల ద్వారా పూజించాలని చెప్తున్నాడు. మనం ఎలా పూజిస్తాము? గడపలకు పసుపులంత రాయాలండి, సాయంత్రం లోపల ఏ శ్లోకం చదివితే ఫలితం వస్తుందండి, ఈరోజు అమావాస్య కదండి, ఇది చేయొచ్చా అది చేయొచ్చా, ఏ స్తోత్రము ఎన్నిసార్లు కూర్చొని చదివితే నాకు వెంటనే సత్వరం ఈ ఫలితం వస్తుంది, లేదంటే ఈరోజు నైవేద్యం సరిగ్గా పెట్టలేదండి అని అవుతుందా, సాంబ్రాణి పుల్ల రెండు వెలిగించేస్తుంది పొరపాటున ఒకటే వెలిగించాను, సాంబ్రాణి గడ్డల ప్యాకెట్లో నిండుకుపోయి ఏమన్నా అవుతుందా, వత్తులు ఎన్ని వేయాలి, ఇక్కడే ఉంటాం మనం. ఆయన సాంబ్రాణి కడ్డీలు అగరబత్తుల గురించి మాట్లాడటమే లేదు స్వామి. 700 శ్లోకాలు ఎక్కడా మాట్లాడలేదు. అసలు ఆ పరమాత్మ ఏనాడు పట్టించుకోకుండా వదిలేసిన విషయాల గురించే మనం ఆరాటపడుతూ ఉంటాం. కలి ప్రభావం అది. సమస్త ప్రాణుల ప్రాదుర్భావము పరమాత్మ నుండి ఏ జరిగినది. ప్రాణులన్నీ కూడా మనుషులే కాదు ఇక్కడ, ప్రాణులన్నీ కూడా ఉద్భవించింది పరమాత్మ నుండి. సకల చరాచర సృష్టికి సమస్త ప్రాణికోటికి పరమాత్మే తల్లి తండ్రి గురువు దైవము స్నేహితుడు బంధువు అంతరాత్మ అన్నీను. సమస్త జగత్తునందును అతడు వ్యాపించి ఉన్నాడు. భగవంతుడు అంతటా కూడా వ్యాపించి ఉన్నాడు. ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడని లేదు కదా. ప్రహ్లాదుడు చెప్పాడు, ఇందు కరడ అందు లేడని సందేహమేళ చక్రి సర్వోపగతుండు. భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు. విష్ణు సహస్రనామంలో మొదటి శ్లోకంలో మొదటి నామము విశ్వం విశ్వం విష్ణుర్వషట్కార విశ్వం అని ఆరంభమవుతుంది. అంటే పరమాత్మ విశ్వవ్యాపి అని స్పష్టమవుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఒక సందేహం రావచ్చు, భగవంతుడు అంతటా ఉన్నాడు కాబట్టి దేనికైనా పూజ చేయొచ్చు కదండి. ఇక్కడే కొందరు పేచీలు పెట్టేస్తారు, భగవంతుడు అంతటా ఉన్నాడు, సర్వాంతర్యామి, ఆ సమాధికి చేస్తాం, ఈ బాబాకి చేస్తాం, తప్పేముంది? అంతటా కూడా భగవంతుడి చైతన్య శక్తి ఏదైతే ఉందో అది అంతటా వ్యాపించి ఉన్నా సరే నువ్వు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనే దానికి మరలా శాస్త్రం ప్రమాణంగా ఉందని ఆయనే చెప్పాడు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కొందరు వంకర ఆలోచనలు ఉన్న వాళ్ళు ఆలోచిస్తారనమాట. ఈ మేధావులు, మేధావులు కాదు మేధావులు అనమాట, మేత తినేవాళ్ళు, గడ్డి తినేవాళ్ళు ఆలోచన చేస్తారనమాట. భగవంతుడు అంతటా ఉన్నాడు కదండి, ఏం ఆ సమాధికి పూజ చేస్తే, ఈ బాబాకి పూజ చేస్తే ఏంటి, లేదంటే ఏ ఏ మతము సంబంధించిన ప్రార్థనా మందిరాలకు పోతే ఏంటి, అన్నింటిలో ఉంది భగవంతుడే కదా. ఇది ఎలా మాట్లాడతారు వీళ్ళు ఆదర్శం వెలగబెట్టుకోవడానికి ఏమీ తెలియదు. పొట్టా కోస్తే శాస్త్రంలో మొక్క చదువు ఉండరు.
ఇలా చెప్తూ ఉంటారు మాటలు. ఇలాంటి వాళ్ళు ఈ కలియుగంలో ఎక్కువ తయారవుతాడని పరమాత్మ ఇంకోటి కూడా చెప్పాడు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార వ్యవస్థతో. నువ్వేం చేయాలి ఏం చేయకూడదు అని దానికి నాయన శాస్త్రం ప్రమాణంగా ఉందిరా, నీ ఇష్టానుసారం ఆదర్శాలు వల్లించడానికి ఇక్కడ వీల్లేదు, ప్రతిదానికి కూడా నీకు శాస్త్రం ప్రమాణము అని భగవంతుడు చెప్పి ఉన్నాడు. దాన్ని కూడా ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాలి. భగవంతుడు సర్వాంతర్యామి అంటే అర్థము, ఎవరిలో అయినా సరే నీవు మంచిని చూడు, మంచిని నేర్చుకో, చెడును వదిలే, నీవు నేర్చుకోకు. అలాగే ఎవరిని హింసించకు, వంచించకు, మోసం చేయకు, బాధ పెట్టకు, ఎవరిని కూడా వ్యక్తిగతంగా ద్వేషించకు, ఎవరి బతుకుని నాశనం చేయడానికి ప్రయత్నం చేయకు. ఎంతవరకు తీసుకోవాలి. ఇక మిగతాది ఏదైనా సరే అధర్మం ఉందంటే దాన్ని ఖండించి పడేయాలి, అధర్మానికి దూరంగా అయినా ఉండాలి. అన్యాయం అవినీతి ఉన్న చోట దాన్ని నువ్వు ఖండించి సంస్కరించే ప్రయత్నం చేయగలిగితే చేయాలి, చేయలేనప్పుడు దాన్ని నువ్వు దూరంగా తటస్థంగా అయినా ఊరుకోవాలి. అంతా భగవంతుడే అయినప్పుడు ఇల్లు భగవంతుడే, మురికి కాలువ భగవంతుడే, పోయి మురికి కాలువలో ఉండలేంగా, ఇంట్లోనే ఉంటాం కదా. కాబట్టి మంచి చెడు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి, తారతమ్యాలు కూడా గ్రహించాలి అని ఇక్కడ శ్రద్ధాళువులు గుర్తుపెట్టుకోవాలి. సరే, అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మని తన స్వాభావిక కర్మ ద్వారా పూజించి మానవుడు పరమసిద్ధిని అంటే మోక్షగతిని పొందుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, స్వాభావిక కర్మ ద్వారా, స్వభావోచితంగా తను చేసే ధర్మబద్ధమైన పనుల ద్వారానే భగవంతుడిని పొందుతున్నాడు అని పరమాత్ముడు ఇక్కడ స్పష్టం చేస్తున్నాడు. ఒక తేలిక ఉదాహరణ అర్థం అవడానికి చెప్తాను. ఒక మహాపండితుడు వేదవేత్త దేవాలయంలో భగవంతుడికి అర్చకత్వం చేస్తాడు. స్వామిని చక్కగా ఆరాధించి అభిషేకాదులు చేసి అలంకరణలు చేసి నైవేద్యం అర్పించి హారతులు ఇచ్చి వేద మంత్రాలతోటి భగవంతుడిని అర్చిస్తాడు. అలాగే ఇంకొక బలమైన వ్యక్తి ఆ దేవాలయాన్ని రక్షించడానికి నిరంతరము ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ దేవాలయాన్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఏ చోరబాటుదారులు కూడా అటువైపు వెళ్లకుండా, దేవాలయాలు పగలగొట్టకుండా, ధర్మం నాశనం చేయకుండా, ధర్మం పాటించే వాళ్ళ జోలికి ఎవరూ రాకుండా కాపాడే ప్రయత్నం నిరంతరము ఆ రక్షణ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకొక వ్యక్తి ఆ దేవాలయానికి కావలసిన వస్తువులు, ఆ దేవాలయంలో మరి దేవుడికి సేవా కైంకర్యాలు చేయాలన్నా, ఒక దేవాలయ వ్యవస్థ నడవాలన్నా, భగవంతుడి గురించి అందరికీ కూడా ప్రచారం జరగాలన్నా, అందరూ కూడా ఆ భగవంతుడి మార్గంలో వెళ్ళడానికి ఆధ్యాత్మిక సాధన చేసుకోవాలన్నా కూడా ద్రవ్యం ఖర్చు అవుతుంది. కాబట్టి ఆ ద్రవ్యాన్ని అక్కడ అర్పించి ఆ కార్యక్రమాలన్నీ కూడా చూసే ప్రయత్నం చేస్తాడు. అంటే ఈ కార్యక్రమాలన్నీ ద్రవ్యం ఖర్చు అయితే ఆ ద్రవ్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తాడు, ఎలాగా ధర్మబద్ధంగా సంపాదించి. అలాగే ఇంకొక వ్యక్తి ఆ దేవాలయంలో పనులన్నీ కూడా చూస్తాడు అనుకోండి. ఆ దేవాలయాన్ని కట్టే పనిలో ఉంటారు, మరమ్మతులు ఏమైనా ఉంటే చేసే పనిలో ఉంటారు, లేదంటే ప్రతిరోజు వచ్చేసి ఆ దేవాలయాన్ని శుభ్రంగా చిమ్మి తుడిచి దేవాలయ ప్రాంగణాలన్నీ కూడా శుభ్రం చేసే పనిలో ఉంటారు. ఆ దేవాలయంలో ఒక యజ్ఞవేది నిర్మించాలి, ఒక యాగశాల నిర్మించాలి, ఒక ఉత్సవాలు ఇలాంటివి జరిగేటప్పుడు పందిర్లు అవన్నీ కూడా వేయాలి, రథాలు అవన్నీ కూడా చెక్కాలి అనుకోండి. కాసేపు ఈ పనులు చేయడంలో కొందరు నియమితులయ్యి ఉంటారనమాట. ఇప్పుడు మరి ఈ పనులన్నీ చేస్తున్నారు కదా, మోక్షం ఎవరికి వస్తుంది అనే ప్రశ్న మీకు వచ్చింది అనుకోండి కాసేపు. వీళ్ళందరికీ మోక్షం వస్తుంది, అందులో సమస్య ఏం లేదు. గర్భాలయంలోకి పెడుతున్నారు కాబట్టి అర్చక స్వామికే మోక్షం వస్తుందండి, లేదంటే దేవాలయం బయట చెత్త ఊడుస్తున్నారు కాబట్టి శుభ్రం చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి కాస్త లేటుగా వస్తుందండి అని చెప్పడానికి లేదు.
మోక్షం అందరికీ వస్తుంది. ఇది ఏ విధానంలో అయినా సరే మనకి వర్తిస్తుంది. లోకము ప్రశాంతంగా కళ్యాణమయంగా నడవాలి అంటే వేదమంత్రాలు, స్వాధ్యాయము, ప్రపంచానికి ఆధ్యాత్మికతను చాటి చెప్పడము, భగవంతుడిని ధ్యానించమని భగవద్ విషయాలు ఇవన్నీ కూడా చాటి చెప్పడం వల్లనే ధర్మం నిలబడుతుంది. కాబట్టి ఇవన్నీ చాటి చెప్పే ఆధ్యాత్మిక సాధనా మార్గంలో ఉండే మహాత్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మోక్షం కలుగుతుంది. అలాగే రక్షించాలి ప్రపంచాన్ని, దుష్టశక్తుల భారీ నుండి దేశాన్ని కానివ్వండి, ధర్మాన్ని కానివ్వండి రక్షించాలి. రక్షించడానికి బలవంతుల అవసరం ఉంది. వాళ్ళు దేవాలయాల్ని మొదలుకొని సామాన్య ప్రజలను మొదలుకొని అందరినీ కూడా అన్నిటిని కూడా రక్షించే ప్రయత్నం చేస్తారు. ఎలాగ వీళ్ళ ప్రాణాలు అడ్డు పెట్టి మరి వీళ్ళు రక్తం చిందించి మరీ రక్షించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ మహనీయులైన వీరులకి కూడా మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఒక వ్యవస్థ నడవాలంటే ఏదైనా సరే అక్కడ ద్రవ్యం అవసరము. ఆర్థికమైన ఒక ప్రణాళిక, ఆర్థికమైన పటిష్టమైన వ్యవస్థ చాలా అవసరము. దీనికోసం ఎవరైతే అర్థం ఆర్జించడానికి నిరంతరము ధర్మ మార్గంలో శ్రమ పడతారో ఆ ఆర్జించిన అర్థం ఏదైతే ఉంటుందో దాంతో ధార్మికమైన కార్యక్రమాలు అంటే సరిగ్గా ధర్మం పరిరక్షణ కోసము, దేశము రక్షించుకోవడం కోసము, ఆధ్యాత్మికంగా దేశము సుసంపన్నం అవడం కోసం, ప్రగతి సాధించుకోవడం కోసం, అభివృద్ధి దశగా దేశము లేదా రాజ్యము లేదా ధర్మము నిలబడటం కోసం ద్రవ్యం అవసరం. కాబట్టి ఆ ద్రవ్యాన్ని ధర్మ మార్గంలో కష్టపడి సంపాదించే వాళ్ళకు కూడా మోక్షం కలుగుతుంది. అలాగే ఏ చిన్న సేవా కార్యక్రమం చేయాలన్న బుద్ధి ఉంటే కూడా సకల ప్రాణికోట్ల సమస్త జీవరాశితో ఏ చిన్న చితక పనులు కూడా ఏమాత్రము ఇది నేను చేయకూడదు చీచీ చాచా అనుకోకుండా ఏదైనా సరే ఆ సేవ నేను చెయ్యాలి, ఇది నేను చెయ్యాలి, ఇదేమి చీచి చాచా అసహ్యం కాదు, మనం చెయ్యాలి అనే ఒక విధమైన స్వభావం ఆ బుద్ధి ఎవరికైతే ఉంటుందో అలాంటి సేవ చేసే వాళ్ళకి మోక్షం ఇంకా తొందరగా కలుగుతుంది. మిగతా వాళ్ళకి ఏదైనా ఆలస్యం అవుతుందేమో కానీ వీళ్ళకి ఇంకా తొందరగా కలుగుతుంది. వీళ్ళందరికీ ఏదైనా కులాలు ఉన్నాయంటే ఏమి లేవు. భగవంతుడు వాడి గురించి ఇక్కడ మాట్లాడలేదు. స్వభావోచితమైన కర్మ అని చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి కేవలం ఏదో పూజ చేస్తే మోక్షం కలుగుతుంది అనేది నేను అందుకే ఎక్కువ ప్రస్తావించను. మీ పూజలు మేము ఇష్టానుసారం చేసుకోండి. మీ శ్రద్ధను అనుసరించి కాసేపు దైవం సన్నిధానంలో కూర్చుంటే దైవానికి కనెక్ట్ అవుతారన్నమాట. నమ్మకం, విశ్వాసం ఏర్పడుతుంది భగవంతుడితోటి. ఎప్పుడైతే నీవు దైవానికి కనెక్ట్ అవుతావో నువ్వు నేర్చుకోవాల్సింది ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకోకుండా నేను 50-60 వచ్చినా కూడా ఇంకా హారతి గై కోనవే అని పూజలు చేస్తాను, నాకు అదే కరెక్ట్, అలానే నాకు పుణ్యం వస్తుంది అంటే అది అంత కరెక్ట్ అయితే కాదండి. పూజ ఎప్పుడూ చేసుకోవాలి, కానీ పూజ వలననే అన్నీ అవుతాయనేది కరెక్ట్ కాదు. ఇవన్నీ నేర్చుకోవడం కోసము నీకు పూజ అనేది ఒక అభ్యాసం. పూజ భగవంతుడి దగ్గర చేశాక భగవంతుడి గురించి నువ్వు తెలుసుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు భగవంతుడు ఇవన్నీ చెప్తున్నాడని నువ్వు తెలుసుకొని భగవంతుడు చెప్పిన నువ్వు పాటించినప్పుడు భగవంతుడి దగ్గర నీవు చేరతావు. మోక్షం అంటే అది. అలాంటి విషయం చక్కగా తేలికగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయగలరు. ధర్మం రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.